ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము బంధుమిత్రుల కలయిక అనేది ఈ రాశి వారికి ఎక్కువగా ఉంది ఈ మాసంలో, జూన్ నెలలో. అలాగే మరొకటి తీర్థయాత్రలు చేయగలుగుతారు. అది మీ మనసుకి ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా చాలా చాలా అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కావచ్చు, అబ్రాడ్ వెళ్ళాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా శుభవార్తలు అనేది వినగలుగుతారు ఈ మాసము. అలాగే మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది కూడా తప్పనిసరిగా నెరవేరుతుంది. మీరు ఈ మాసం మొత్తం కూడా చక్కగా తీర్థయాత్రలు ఎక్కువగా చేయగలుగుతూ ఉంటారు. అలాగే మీరు ఎక్కువగా ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ అన్న ఈ భగవన్నామ స్మరణ అనేది చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. అలాగే గోవులకి ఆహారం తినిపించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. శనివారం నాడు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి వారి దర్శనము అనేది చేసుకోవాలి. ఈ విధంగా కనుక చిన్న చిన్న నియమాలు పాటిస్తే మేషరాశి వారి జాతకము ఈ మాసము జూన్ నెల వాస్తవంగా అత్యద్భుతంగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.